ఇందాక చెప్పినట్టు towards the new corridor, Divitipalli, ఇటువన్నీ పోలేపల్లి, ఇవన్నీ ఎస్ఈజెడ్స్ వస్తున్నాయి. అక్కడ pharma city, future city, A I city అన్నీ ఇంటిగ్రేట్ అయి ఉన్నాయి. అంటే ఎస్పెషల్లీ ఇది ఒక లొకేషన్లో, ఈ జడ్చర్ల ఇవన్నీ కూడా ఇలాంటి లొకేషన్లో this are going to be next Kokapet.
అక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఎంత ఎంత పెరుగుతుందని?
మీ కోకాపేటలో ఎంత పెరిగిందండి? పదేళ్లలో కోకాపేటలో ఎంత పెరిగింది?
అమ్మో, అసలు కని విని ఎరుగని
సిమిలర్. నేనేం చెప్పాల్సిన అవసరం లేదు మీకు. నేను I'm saying replication of Kokapet అని చెప్పాను.
ముప్పై లక్షలు మూడు కోట్లు అవుతుంది.
అవుతుంది, ఈజీ అవుతుంది.
ఈజీగా.
అంతకన్నా బియాండ్ కూడా కావచ్చు.
ఐదు పదేళ్లలో.
ఐదు పదేళ్లలో, మాక్సిమం పదేళ్ళ టైం ఫ్రేమ్ పెట్టుకోండి. ఎందుకంటే కోకాపేటలో టెన్ ఇయర్స్ బ్యాక్ ఎవరు మాట్లాడలే కదా. చాలామంది జనాలు కోకాపేట గురించి వింది తెలుగు ప్రజలు ఎప్పుడు విన్నారంటే
లాస్ట్ ఫైవ్ ఇయర్స్.
ఒక తెలుగు ఒక తెలుగు మూవీలో
కోకాపేట ఆంటీ.
ఆ కోకాపేట ఆంటీ గురించి, ఎస్ ఎగ్జాక్ట్లీ, అక్కడనే విన్నారు. అంత ముందుకు వాళ్ళకి తెలియదు. అయితే ఈ మూవీ వచ్చినప్పుడు కోకాపేటలో ఎకరం కోటి రూపాయలు ఉండేది, ఈరోజు వంద కోట్లు అయింది.
బాబా బాబా బాబా.
ఈ మూవీ వచ్చినప్పుడు, ఆ మూవీ పేరు గుర్తు రావట్లేదు, ఆ మూవీ వచ్చినప్పుడు.